అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. త్రిపుర రాజధాని అగర్తలా రైల్వే స్టేషన్ ఈ మధ్య బాగా వార్తల్లోకి ఎక్కుతుంది. దేశ సరిహద్దుల వెంబడి ఎన్నో పోలీస్ స్టేషన్లు, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బలగాలు ఉన్నప్పటికీ అక్కడ ఎక్కడా బంగ్లాదేశీ చొరబాటుదారులు పట్టుబడ్డంలే. భారత్లోకి చొరబడ్డాక దేశంలోకి విస్తరించడం కోసం అగర్తలా రైల్వే స్టేషన్కి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దొరుకుతున్నారు. జూలై 27వ తేదీ శనివారం నాడు 23 మంది బంగ్లాదేశీ చొరబాటుదారుల్ని అగర్తలా రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా బంగ్లాదేశ్లోని చపాయి, నవాబ్గంజ్ ప్రాంతానికి చెందిన వాళ్ళు. అందరూ 18 నుంచి 30 ఏళ్ల లోపు వయసున్న వాళ్ళు అని జీఆర్పీ, ఆర్పిఎఫ్ పోలీసులు ధృవీకరించారు. చొరబాటుదారులు హంసఫర్ ఎక్స్ప్రెస్ ఎక్కి దక్షిణ భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండగా పట్టుబడ్డారు. గత 2 నెలల్లోనే అగర్తలా రైల్వే స్టేషన్లో 100 మందికి పైగా బంగ్లాదేశీ చొరబాటుదారులు పట్టుబడ్డారు చూడండి. అయితే వాళ్ళు అసలు ఈ రైల్వే స్టేషన్కి ఎందుకు చేరుకుంటున్నారో ఇప్పటికీ ఎవరికి అర్థం కావట్లేదు. నిజానికి బంగ్లాదేశ్ నుంచి అగర్తలా చేరుకునే దారిలో చాలా జిల్లాలు, చాలా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. స్థానిక పోలీసులు కానీ నిఘా వర్గాలు కానీ ఈ చొరబాటుదారులను పట్టుకోలేకపోతుండడం ఆందోళనకరమైన అంశం. అదే రోజు మరో 6 బంగ్లాదేశీ చొరబాటుదారుల్ని అగర్తలాలోని మహారాజా వీర్ విక్రమ్ సింగ్ ఎయిర్పోర్ట్ కస్టడీలోకి తీసుకున్నారు. సిఐఎస్ఎఫ్ సిబ్బంది అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఆ 6గురిని అదుపులో తీసుకుని విచారిస్తే విచారణ సమయంలో వాళ్ళు సంతృప్తికరమైనటువంటి జవాబులు చెప్పలే. దాంతో వాళ్ళని అరెస్ట్ చేసి జూలై 28వ తేదీన స్థానిక కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం వాళ్ళని పోలీస్ కస్టడీకి తరలించింది అని విమానాశ్రయం police officer incharge Abhijit Mandal వెల్లడించారు. బంగ్లాదేశీలు భారీ సంఖ్యలో భారత్లోకి చొరబడుతుండడానికి కారణాలు తెలియటం లేదు. ఈ అనధికార చొరబాట్లు జరిపిస్తున్న నెట్వర్క్లను గుర్తించడానికి పూర్తి స్థాయి విచారణ ప్రారంభించారు. ఈ క్రమాన్ని చూస్తుంటే దేశ భద్రతకు ముప్పు ప్రమాదం పొంచి ఉంది. ఇది కేవలం సరిహద్దుల భద్రతకు మాత్రమే సంబంధించిన విషయం కాదు. ఈ ప్యాటర్న్ని పరిశీలించకపోతే దేశవ్యాప్తంగా భద్రతకు భారీ ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది అని నిఘా విభాగంలో పనిచేసినటువంటి మాజీ అధికారి ఒకరు వ్యాఖ్యానించారు. వీరే కాకుండా బిఎస్ఎఫ్ త్రిపుర విభాగం 384 మంది అక్రమ చొరబాటుదారుల్ని అదుపులోకి తీసుకుంది. వాళ్లలో 208 మంది బంగ్లాదేశీలు, 160 మంది రోహింగ్యాలు ఉన్నారు. మిగతా 16 మంది దళారులు, డబ్బులు తీసుకుని పొరుగు దేశాల వాళ్ళని మన దేశంలోకి తీసుకొస్తున్నటువంటి దుర్మార్గులు. ఈ అక్రమ చొరబాట్లని సమర్థంగా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అసలు సరిహద్దుల్లోనే కట్టడి చేయాల్సింది పోయి అసలు ఇంత లోపలికి దేశంలో ఎలా వచ్చేయగలుగుతున్నారు? చెన్నైలో కూడా ఉన్నారు. ఈ మూలంలో ఉన్నటువంటి చెన్నైలో కూడా రోహింగ్యాలు లేకపోతే బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులు వచ్చి వివిధ రకాల వ్యాపారాల్లో ఐస్ క్రీమ్ అమ్మేవాళ్ళు, లేకపోతే గృహ నిర్మాణ పనుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, లేదా రోడ్ కాంట్రాక్ట్స్లో పనిచేస్తున్న రకరకాలుగా వివిధ రకాలైన పనులు, సెలూన్స్లో కూడా ఇవాళ తెలుగు వచ్చిన వాళ్ళు కనపడ్డారు. ఏమి రానా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే నేను బీహార్ నుంచి వచ్చాను, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాను. ఇవన్నీ ఒట్టి మాటలు. వీళ్ళలో చాలామంది బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులు ఉన్నారు, రోహింగ్యాలు ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ ఎక్కడికక్కడ స్టేట్ గవర్నమెంట్స్ కూడా చొరవ తీసుకుని ఈ అక్రమ చొరబాట్లని అరికట్టేదానికి, వీళ్ళని వెంటనే పట్టుకుని వాళ్ళ దేశానికి తిప్పి పంపించేదానికి, లేదా కనీసం అదుపులోకి తీసుకునేదానికి ప్రయత్నం చేయకపోతే, ఎవరైతే సమాజంలో ఉన్నటువంటి పరిశీలకులు చెప్తూ ఉన్నారో చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది అనేటువంటి విషయం ఖచ్చితంగా చాలా పెద్ద ప్రమాదం పొంచుంది ఈ చొరబాట్ల ద్వారా. కాబట్టి దీన్ని ఖచ్చితంగా గుర్తించి వెంటనే వీటిని అదుపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.